గుర్రాల కొండ మీద ఉన్నటువంటి గెస్ట్ హౌస్ మీద కేతిరెడ్డి గారికి ఏపీ హైకోర్టు భారీ ఊరటను కూడా ఇచ్చింది. అనంతపురం జిల్లా ధర్మవరం మండలంలోని గుర్రాల కొండ మీద కేతిరెడ్డి గారికి గెస్ట్ హౌస్ ఉంది. గెస్ట్ హౌస్ నిర్మించుకున్నాడు. దీని మీద నిన్న ఏపీ హైకోర్టు స్టేటస్ కో కూడా ఇచ్చింది. అయితే శక్తి వడియార్ చెరువు భూమిలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టాడనేసి బంధువులు అనుచరులను బినామీలుగా చూపిస్తూ రికార్డు కూడా సృష్టించాడు కేతిరెడ్డి గారు అని చెప్పేసి గతంలోనే ఆయన మీద కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపణలు కూడా చేశారు. దీంతోనే స్థానిక రెవెన్యూ అధికారులు సర్వే కూడా చేశారు. దశాబ్దాల నాటి రికార్డులను కూడా బయటికి తీసి పరిశీలించారు. శక్తి పడియార్ చెరువుకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ 908లో 9.30 ఎకరాలు, అదేవిధంగా 909 సర్వే నెంబర్లో నెంబర్ 908లో 9.30, సర్వే నెంబర్ 908లో 9.3 ఎకరాలు, అదేవిధంగా 909 సర్వే నెంబర్లో 7.9 ఎకరాలు, తర్వాత అలానే 910 సర్వేలో అదొక 2.5 ఎకరా ఏదో ఉన్నట్టుగా ఉంది. ఇలా ఆయన ఆక్రమించుకున్నాడు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా వాళ్ళ మీడియా భలే గగ్గోలు పెట్టేది. దీనికి సంబంధించి కేతిరెడ్డి గారి తమ్ముడు భార్య గాలి వసుమతితో పాటు చాలామందికి అధికారులు నోటీసులు కూడా జారీ చేశారు. ఆక్రమించుకున్నటువంటి భూమి వివరాలను నోటీసులో చాలా స్పష్టంగా వాళ్ళు రాయడం కూడా జరిగింది. మొత్తం 20.61 ఎకరాల భూమిని ఆక్రమించుకున్నాడని చెప్పేసి వాళ్ళు ఆరోపణలు చేయడం, చెరువు నీటిపారుదల శాఖతో పాటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి 2.6 ఎకరాల భూమిని ఆక్రమించాడని చెప్పేసి వాళ్ళు నోటీసులు కూడా పేర్కొన్నారు. దీనికి సంబంధించి 2.61 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకునేందుకు రెవెన్యూ అధికారులు మొన్న ప్రయత్నం కూడా చేశారు. అయితే గుర్రాల కొండపైకి వెళ్ళే మార్గం గేటు మూసివేయడంతో తిరిగి వెళ్ళిపోయారంట. గెస్ట్ హౌస్ ఖాళీ చేయాలని చెప్పేసి నోటీసు ఇచ్చేందుకు కూడా అధికారులు సిద్ధమయ్యారంట. ఈ సమయంలోనే కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు కేతిరెడ్డి గారికి బిగ్ రిలీఫ్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తాను గెస్ట్ హౌస్ నిర్మించుకున్న భూమి ప్రభుత్వానిది కాదని చెప్పేసి కేతిరెడ్డి గారు గతంలోనే కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశాడు. చాలాసార్లు వాదనలు కూడా వినిపించాడు. తర్వాత తీరా రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకునే సమయంలో కేతిరెడ్డి గారికి భారీ భారీ ఊరట కూడా లభించింది. గెస్ట్ హౌస్ వివాదంలో హైకోర్టు స్టేటస్ కో కూడా విధించింది. దీంతో కేతిరెడ్డి తరఫున వాదనలు వినిపించినటువంటి లాయర్లు హర్షాలు వ్యక్తం చేస్తున్నారు వాళ్ళంతా కూడా. ఎందుకంటే కేతిరెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన మీద అనేక ఆరోపణలు చేశారు. అప్పుడు కూడా ఆయన చాలాసార్లు చెప్పాడు, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయించుకోండి, సిబిఐ ద్వారా విచారణ చేయించండి, నేను సిద్ధంగా ఉన్నాను, ఎక్కడైనా సరే అలాంటి భూమి ఏమైనా ఉంటే మీరే తీసేసుకోండి, ప్రభుత్వానికి నేనే అప్పచెప్పేస్తాను అని చెప్పేసి కూడా చాలాసార్లు ఆయన సవాల్ కూడా విసిరాడు. ఆహా, ఎలాగైనా సరే కేతిరెడ్డి గారిని ఇరికించాలా, కేతిరెడ్డి గారిని జైలు పంపించాలా, కేతిరెడ్డి గారిని దెబ్బ కొట్టాలా, అదే మెయిన్. అది ఫినాన్షియల్గా కావచ్చు, పొలిటికల్గా కావచ్చు, ఏదో ఒక విధంగా ఆయన దెబ్బ కొట్టాలి. లేకపోతే అక్కడ కొంచెం సిచ్యువేషన్స్ కొంచెం తేడాగా ఉంటాయి అని చెప్పేసి ఏదో ఒక విధంగా ఆయన మీద ఆస్తులకు సంబంధించి ఆయన ఇంకేదేదో చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారు. కానీ అవి ఏవి కూడా సఫలీకృతం కావడం లే. ఇప్పుడు ఈ గుర్రాల కొండ గెస్ట్ హౌస్ సంబంధించి కూడా అదే సేమ్. కానీ కేతిరెడ్డి గారు న్యాయ పోరాటం చేశాడు. న్యాయ పోరాటం చేసి అక్కడి నుంచి ఆయనకు హైకోర్టు కూడా ఆ ఆస్తులకు సంబంధించి స్టేటస్ కో కూడా ఇచ్చింది. ఇప్పుడు ఏం చేస్తారు ప్రభుత్వాలు, ఇప్పుడు ఏం చేస్తారు కూటమి నాయకులు? చూడాలి, ఇంకా ముందు ముందు అనేక కేసులు కూడా పెట్టడానికి సిద్ధమయ్యారని కూడా తెలుస్తుంది. చూడాలి మరి.